గోవింద ఆప నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద పద్మకిరీట గోవింద రామానుజరత గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రితపక్ష గోవింద దుఃఖ గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద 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 అనాథరక్షక గోవింద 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 గోవింద.
ఈరోజు వైకుంఠ ఏకాదశి. దీన్నే ముక్కోటి ఏకాదశిని, మోక్ష ఏకాదశిని అంటారు. ఈ మోక్ష ఏకాదశి విశేషం ఏంటంటే, స్వామి ఉత్తరముఖంగా ఉండి భక్తుల్ని దర్శించుకున్నటువంటి భక్తులందరూ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అందుకని ఈ రోజున ఎవరైతే భక్తులు స్వామిని ఉత్తరముఖంగా ఉన్నటువంటి స్వామిని దర్శించుకుని వెళ్తారో వారందరికీ కూడా అంత్యమున మోక్షం లభిస్తుందని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ రోజున అశేష భక్తకోటి కూడా స్వామిని సేవించుకుని తరిస్తూ ఉంటారు. ఈ రోజున మన గోవింద క్షేత్రంలో కూడా స్వామి ఆ ఆసీనుడైనటువంటి రీతిలో చక్కగా వైకుంఠనాథుడిగా దర్శనమిస్తున్నాడు. భక్తులందరూ కూడా శుభం కలగాలి. జై గోవింద.
జై గోవింద, హరి గోవింద, గోవింద గోవింద.
కరెంట్ పోయింది.